ఎక్కడైనా ఇల్లు కట్టుకోవాలన్నా, భవనాలు నిర్మించాలన్నా కొన్ని నియమ నిబంధనలు పాటించక తప్పదు. అయితే nellore జిల్లా ఉదయగిరిలో అవేవీ ఉండవు. ఎలాంటి అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా తమ ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా భవనాలు నిర్మించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఈ ప్రాంతం బడాబాబులు ఒకటి లేదా రెండంతస్తుల భవనాలకు అనుమతులు తీసుకొని కనీసం షేర్ ఆటో కూడా వెళ్ళలేని ఇరుకు ప్రాంతంలో 3-4 అంతస్తుల భవనాలు అడ్డగోలుగా నిర్మించేసి అందులో ఫంక్షన్ హాళ్లు ఏర్పాటు చేసి సొమ్ము చేసేసుకుంటున్నారు కొందరు. ప్రమాదాలు జరిగినప్పుడు కనీసం అగ్నిమాపక వాహనం కూడా లోపలికి వెళ్ళలేని దుస్థితి నెలకొంది. మురుగునీరు ప్రవహించే డ్రైనేజీలపైన కూడా అక్రమంగా షాపులు నిర్మించేసుకుని ఆక్రమణకు పాల్పడుతున్నారు మరికొందరు. ఎప్పుడు రద్దీగా ఉండే ఈ ఉదయగిరి పట్టణంలో అనుమతులు లేకుండా, సరైన సౌకర్యాలు లేకుండా నిర్మించేసుకుని ఉన్న భవనాల్లో సంబంధిత అధికారులు తనిఖీలు నిర్వహించి ప్రమాదాలు జరగకముందే చట్టరీత్యా చర్యలు చేపట్టాలంటూ ఇరుకుగా ఉన్న రోడ్లను సర్వే చేసి విశాలం చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
నా పేరు దస్తగిరి అహ్మద్, జన విజ్ఞాన వేదిక, ఉదయగిరి. ఈరోజు ఉదయగిరిలో పరిస్థితి చూస్తే అన్నీ దాదాపు ఒక 30 సంవత్సరాల ముందు వేసినటువంటి రోడ్లు, 40 సంవత్సరాల ముందు కట్టినటువంటి కాలువలు ఇవే ఉన్నాయి. ఈ రోడ్లు కాలువలు మొత్తము గుంటలు పడిపోయి ఛిద్రమైపోయి అన్నీ నాశనమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఈరోజు ఉదయగిరి టౌన్లో ఉన్నటువంటి రోడ్ల మీద పోవాలంటే మొత్తం గుంటలు పడిపోయి వృద్ధులు, మహిళలు, పిల్లలు పోయేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు నడుములు పట్టుకోవడము ఈ విధమైనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. పాలకులు ఇప్పటికైనా దృష్టి సారించి ఈ రోడ్లను, కాలువలను సరిచేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అదిగాక టౌన్లో ఏదన్నా ఒక స్కూల్లోనో లేకపోతే ఒక గృహంలోనో ఒక ఇంట్లోనో మరి ఈ పరిస్థితి ఏదన్నా ప్రమాదం జరిగితే, ఏదన్నా ఫైరు ప్రమాదం కానీ లేకపోతే వేరే ప్రమాదం కానీ జరిగితే ఫైర్ ఇంజిన్ పోయేటువంటి పరిస్థితి కూడా ఈరోజు లేదు. వీధుల్లో ఒక ఆటో కానీ మోటార్ బైక్ కానీ ఉంటే ఆ ఫైర్ ఇంజిన్ కానివ్వండి, పోలీసు వెహికల్ కానివ్వండి, లేకపోతే అంబులెన్స్ కానివ్వండి పోయే పరిస్థితి లేదు. ఈరోజు ఎప్పుడో ఉదయగిరిలో ఉన్నటువంటి వీధులే ఈరోజు కూడా ఉన్నాయి. కాబట్టి దీన్ని వెంటనే పాలకులు సర్వే చేయాలా, రోడ్లన్నీ సర్వే చేసి రోడ్లను వెడల్పు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే ఇక్కడ సకల సౌకర్యాలు ఏర్పడతాయని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాము. అదిగాక ఇక్కడ ఉదయగిరిలో ఉన్నటువంటి బాలాజీ నగర్లో ఈ రోజు కూడా డ్రైనేజ్ పరిస్థితి లేదు, అసలు డ్రైనేజే లేదు. కేవలం రోడ్లు వేశారు. రోడ్లు వేసిన తర్వాత పాలకులకు డ్రైనేజ్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈరోజు బాలాజీ నగర్, ఉదయగిరి బాలాజీ నగర్లో డ్రైనేజ్ సిస్టమ్ లేక ఆ ఇళ్లలో ఉన్నటువంటి మురుగునీరు వీధుల్లోకి వచ్చి ఎక్కడికక్కడ నిలిచిపోయే ప్రమాదం ఏర్పడింది. ఈరోజు ఆనకట్ట ఆధునీకరణ పనులు జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు ఈ డ్రైనేజ్ సిస్టమ్ కూడా పెడితే ఆ బాలాజీ నగర్లో ఉన్నటువంటి దాదాపు ఒక 5,000 మంది జనాభాకు ఎంతో సౌకర్యంగా ఉంటుందని చెప్పి మేము అభిప్రాయపడుతూ జన విజ్ఞాన వేదిక తరఫున ఈరోజు ఉదయగిరిలో ఉన్నటువంటి రోడ్లన్నీ వెడల్పు చేసి సౌకర్యవంతంగా చేయాలని, డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఉదయగిరికి ఈరోజు ఈ దుస్థితి రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఉదయగిరిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానివ్వండి, ఉదయగిరిలో ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, ఈ దృష్టిని కేంద్రీకరించి వాళ్ళు ప్రశ్నించకపోవడమే. పాలకులను కానివ్వండి, ప్రభుత్వానికి కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానివ్వండి, ప్రశ్నించకపోవడమే ఈ దుస్థితికి కారణం. ఇంకో కారణం ఏంటంటే ఉదయగిరి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి అందరూ ఎక్కువ మంది మైనారిటీసు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఈ జనాభా ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతం మీద పాలకులు సరిగా దృష్టి కేంద్రీకరించడం లేదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సరైనటువంటి సౌకర్యాలు కల్పించడం లేదని మేము జన విజ్ఞాన వేదిక తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే జోక్యం కలిగించుకొని ఈ సదుపాయాలన్నీ కల్పించాల్సిందిగా మేము డిమాండ్.